డీటెయిల్స్ చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ముగిసింది. పోలింగ్ కు ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ నెల 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్, 14న ఓట్ల లెక్కింపు చేయనున్నారు. జూబ్లీహిల్స్ బరిలో మొత్తం 58 మంది అభ్యర్థులున్నారు. జూబ్లీహిల్స్ లో 407 పోలింగ్ కేంద్రాలుండగా నియోజకవర్గంలో 226 క్రిటికల్ పోలింగ్ స్టేషన్లున్నాయని జీహెచ్ఎంసీ కమిషనర్ తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ముగిసింది. పోలింగ్ కు ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ నెల 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్, 14న ఓట్ల లెక్కింపు చేయనున్నారు. జూబ్లీహిల్స్ బరిలో మొత్తం 58 మంది అభ్యర్థులున్నారు. జూబ్లీహిల్స్ లో 407 పోలింగ్ కేంద్రాలుండగా నియోజకవర్గంలో 226 క్రిటికల్ పోలింగ్ స్టేషన్లున్నాయని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. చందు.
సింధు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచార ఘట్టానికి కొద్దిసేపటి క్రితమే తెరపడింది. నెల రోజుల పాటు హోరాహోరీగా అన్ని పార్టీలు ప్రచారం ఉధృతంగా చేశాయి. ప్రధానంగా చూసినట్టయితే ఈ నెల 11న ఎన్నిక జరగబోతుంది, 14న రిజల్ట్ కూడా రాబోతుంది. మొత్తంగా చూసినట్టయితే 58 మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోరు జరగబోతోంది. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ఈ నెల రోజుల పాటు మాత్రం ప్రచారాన్ని పెద్ద ఎత్తున హోరెత్తించారు. ముఖ్యంగా కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అయితే ప్రచారాన్ని ఉధృతంగా నిర్వహించింది. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ ప్రచారంతో హోరెత్తించిన పరిస్థితి మనం చూసాం. నెల రోజుల పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే మొత్తంగా నియోజకవర్గ కేంద్రంలోనే మకాం వేసి ఇంటింటి ప్రచారానికి తెరలేపారు. ప్రధానంగా చూసినట్టయితే మాగంటి గోపీనాథ్ మరణించిన తర్వాత సంతాప సభలతో ప్రచారాన్ని ప్రారంభించింది. డివిజన్ల వారీగా, క్లస్టర్ల వారీగా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలను నియమించి వాళ్ళందరూ ప్రచార పర్వంలోకి దింపింది. ముఖ్యంగా షెడ్యూల్ ప్రకటించే ముందే అభ్యర్థిని కూడా బీఆర్ఎస్ పార్టీ అందరికంటే ముందే ప్రకటించి ప్రచారంలో దూసుకెళ్లింది. అదేవిధంగా 40 మంది స్టార్ క్యాంపెయినర్లతో ప్రచారాన్ని కూడా కొనసాగించింది. ముఖ్యంగా వివిధ రూపాలలో కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రచారాన్ని చేసింది. ముఖ్యంగా సిటీ బస్సు ఛార్జీలకు సంబంధించి ముట్టడి అంటే బస్ భవన్ ముట్టడి చేసింది. అదేవిధంగా ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆటో డ్రైవర్లు ఆటోలో కూర్చొని కూడా కేటీఆర్, హరీష్ రావు ప్రచారాన్ని కూడా నిర్వహించిన పరిస్థితి మనం చూస్తాం. ఇంకా మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలే ప్రధాన ఎజెండాగా కూడా ఈ ప్రచారంలో ఆ బీఆర్ఎస్ కూడా ముందుకెళ్ళిందని చెప్పవచ్చు. మరోవైపు హైదరాబాద్లో నిర్మిస్తున్న టీమ్స్ హాస్పిటల్ను కూడా సందర్శించి ప్రచారంలో వాటిని కూడా బీఆర్ఎస్ పార్టీ వాడుకుంది. అదేవిధంగా హైడ్రా సంబంధించి అదేవిధంగా మూసీ బాధితుల కుటుంబాలతో కలిసి అటు హరీష్ రావు, కేటీఆర్ ఏదైతే ఆ పండుగను కూడా జరుపుకొని అది కూడా ప్రచారానికి వినియోగించుకున్న పరిస్థితిని మనం చూసాం. మరోవైపు మిగతా ఆయా సామాజిక వర్గాలు, కులాల వారీగా కూడా సమావేశాలు కూడా నిర్వహించి వాళ్ళని ఆకట్టుకున్నటువంటి ప్రయత్నాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ కొనసాగించింది. ఇంకా మరోవైపు ఈ ఎన్నికల్లో ఆపరేషన్ ఆకర్ష్ కూడా బీఆర్ఎస్ పార్టీ తెరతీసింది. ఎంఐఎం అదేవిధంగా మిగతా పార్టీలకు సంబంధించినటువంటి నేతలను కూడా కారెక్కించుకున్న పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపించింది. అదేవిధంగా హైడ్రా బాధితులతో మొత్తంగా తెలంగాణ భవన్లో సమావేశాలను ఏర్పాటు చేసింది. అదేవిధంగా బస్తీ దవాఖానాలను కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బస్తీ దవాఖానాలను సందర్శించి బస్తీ దవాఖానాల సమస్యలను అడిగి తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆకట్టుకునేటువంటి ప్రయత్నాన్ని బీఆర్ఎస్ పార్టీ కొనసాగించింది. మరోవైపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం చేశాము గత 10 ఏళ్లలో అనేటువంటి ఒక అభివృద్ధి సంబంధించినటువంటి సమాచారాన్ని అనేది కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా బీఆర్ఎస్ నేతలు చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు 7 డివిజన్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రోడ్ షోలు నిర్వహించి పెద్ద ఎత్తున జనాన్ని గ్యాదరించి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గట్టెక్కుతామన్న ధీమాని మాత్రం బీఆర్ఎస్ పార్టీ వ్యక్తం చేస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా అదే స్థాయిలో ప్రచారం చేసింది. మంత్రులందరినీ కూడా రంగంలో దించింది. డివిజన్ల వారీగా అందరు మంత్రులు కూడా ఉధృతంగా ప్రచారాన్ని చేశారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్ని నియోజకవర్గాల్లో రోడ్ షోలు నిర్వహించి కూడా తమ అభ్యర్థి గెలిపించాలని, అభివృద్ధికి బాటలు వేయాలని కూడా ఆయన అప్పీల్ చేయడం జరిగింది. మొత్తంగా అటు మళ్ళీ బీజేపీ పార్టీ కూడా అటు కిషన్ రెడ్డి తన భుజాలపై కూడా మొత్తంగా జూబ్లీహిల్స్ ఒక ప్రచారాన్ని తీసుకున్నారు. అదేవిధంగా బండి సంజయ్తో పాటు డీకేఆర్ను కావచ్చు, అదేవిధంగా మిగతా బీజేపీ పార్టీ యంత్రాంగం కూడా చాలా లాస్ట్ 4-5 రోజులు కూడా ప్రచారాన్ని ఉధృతం చేసి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మేము గట్టెక్కుతామన్నటువంటి ఆశాభావాన్ని కూడా బీజేపీ వ్యక్తం చేసినప్పటికీ టోటల్గా ప్రచారం మాత్రం బీఆర్ఎస్ బీజేపీ మధ్య పీక్ స్టేజ్కి ప్రచారం అయితే వెళ్ళింది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అటు బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో ఖాతా తెరవాలనే ప్రయత్నాన్ని అయితే చేయబోతుంది. ఎందుకంటే మనం చూసాం ఈ యొక్క ప్రచారం మొత్తం పర్వంలో కూడా అటు కేటీఆర్, రేవంత్ రెడ్డి మధ్య మాటల తూటాలు పేలిన పరిస్థితి కనిపించింది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్న పరిస్థితి కనిపించింది. వ్యక్తిగతంగా కూడా విమర్శలు చేసుకున్నటువంటి పరిస్థితిని మనం చూసాము. ఎందుకంటే నువ్వు ఒకటంటే నేను రెండంటా అన్న తీరులో వాళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం నడిచింది. ఖచ్చితంగా ఒకటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు కూడా తాము గెలుస్తామన్నటువంటి ఆశాభావాన్ని అయితే ఆ ఎన్నికల ద్వారా చెప్పుకొచ్చారు. ప్రధానంగా చూసినట్టయితే ఇప్పుడు ప్రచారం అయితే ముగిసింది. ఇప్పటికే పెద్ద ఎత్తున పోలీసులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మోహరించారు. అదేవిధంగా ఎలక్షన్ అధికారులు కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా మొత్తం జూబ్లీహిల్స్లో మోహరించారు. 144 సెక్షన్ కూడా ఇప్పుడు ఈ రోజు నుంచి అమల్లో కూడా వస్తుంది. సింధు.
ఎస్ చందు, ప్రచార ఘట్టం అయితే ముగిసింది. ఇక ఎన్నికల అధికారులు పోలింగ్కి ఎలాంటి భద్రతా ఏర్పాట్లు కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇప్పటికే కోడ్ కూడా అమల్లో ఉంది. ప్రస్తుతం అయితే ఇప్పటి నుంచి 144 సెక్షన్ కూడా అమల్లో ఉంటుంది. ఎక్కువ ఎవరు గుమికూడకూడదు. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున బలగాలను దింపారు. కేంద్ర బలగాలను కూడా ఈ యొక్క ఎన్నికల్లో దింపిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా కూడా ఎన్నికల సంఘం, అదేవిధంగా పోలీసు అధికారులు విస్తృత ఏర్పాటు అయితే చేశారు. ముఖ్యంగా పోలింగ్ బూత్లకు సంబంధించి ఇప్పటికే ఆయా అధికారులు సందర్శించారు. ముఖ్యంగా 200 పైగా సమస్యాత్మక పోలింగ్ బూతులు కూడా ఉన్నాయి. అక్కడ మాత్రం పెద్ద ఎత్తున ఫోర్స్ని దింపాలని కూడా భావిస్తూ ఉన్నారు. ఎన్నికల్లో అంటే మొదటి నుంచి కొంత ఘర్షణ వాతావరణం కూడా ప్రస్తుతం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ప్రచార పరంలోనే కొన్ని చోట్ల ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు బాహాబాహికి దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు, రేపు, ఎల్లుండి మాత్రం కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా కొంత గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తుగానే భారీ భద్రతా ఏర్పాట్లు అయితే అటు పోలీస్ అధికారులు, ఎన్నికల సంఘం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే పోలీసులు అయితే రంగంలోకి పెద్ద ఎత్తున దిగారు. ఎవరైనా ప్రలోభాలకు గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయని కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే ఈ రోజు నుంచి మొత్తం అన్ని పార్టీలు కూడా కొంత ఓటర్లను ప్రభావితం చేసే, ప్రలోభాలకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని నియంత్రించాలి. ఫేర్గా ఎలక్షన్ జరిగేలా ఇప్పటికే అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. సింధు,
ఎస్ చందు, ప్రముఖంగా పోటీ చూస్తే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఉన్నట్టు కనిపిస్తోంది. సో విజయావకాశాలు చూసుకుంటే ఏ పార్టీ ఎంత ధీమాతో ఉంది?
ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు మనం చూస్తే ఒక యుద్ధ వాతావరణం అయితే తలపించింది. ఎందుకు అంటే ఏదైతే మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత నుంచి కూడా ఉప ఎన్నికలు వస్తాయనేటువంటి అంచనాలో రెండు పార్టీలు కూడా, ఎందుకంటే 6 నెలల లోపు ఎన్నికలు నిర్వహించాలి కూడా ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయి కాబట్టి ఈ ఏదైతే షెడ్యూల్ రాక ముందే బీఆర్ఎస్ పార్టీ అయితే చాలా స్పీడ్గా ప్రచారాన్ని కొనసాగించింది. ముఖ్యంగా మాగంటి గోపీనాథ్ సంతాప సభలతో పేరిట మొత్తం ప్రచారాన్ని ప్రారంభించి ఇమీడియట్ అభ్యర్థిని ప్రకటించి ఆ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి ఇంటింటికి ప్రచారం కూడా చేసిన పరిస్థితి కనిపించి డోర్ టు డోర్ కూడా వాళ్ళు టచ్ చేసిన పరిస్థితుల్లో వాళ్ళైతే ఒక అంచనాతో ఉన్నారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఓటర్లు తమ వైపే ఉన్నారు, ఖచ్చితంగా తమకు ఓట్లు వేస్తారు అంటే ధీమానైతే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరిని కదిలించినా కూడా ఈ ధీమానైతే వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా అదే ధీమాను కూడా వ్యక్తం చేస్తుంది. కొద్దిసేపు క్రితం Revanth Reddy meet the press కార్యక్రమంలో మాట్లాడుతూ కూడా ఖచ్చితంగా 14వ తారీఖు రిజల్ట్ మాకు అనుకూలంగా ఉంటుంది, ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం అంటే కాన్ఫిడెంట్గా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అంటే అటు కాంగ్రెస్కు ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా చాలా కాన్ఫిడెంట్గా తాము గెలుస్తామని చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల్లో ప్రధానంగా మైనార్టీ ఓట్ బ్యాంకే కీలకంగా మారబోతుంది. మైనార్టీలు ఎటువైపు మొగ్గు చూపితే అటువైపు ఆ పార్టీ గెలిచే అవకాశం కల్పిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎవరికి వారైతే ధీమాను గెలుస్తామనే ధీమానైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. Sindhu.
Right, thank you Chandu.